ఏపీ గవర్నమెంట్ పెట్టిన వాట్సాప్ సర్వీస్ ఎలా యూజ్ చేయాలి? ఈ నెంబర్కి హాయ్ అని మెసేజ్ పెట్టండి. అక్కడ సేవలు వస్తాయి. సేవను ఎంచుకోండి దగ్గర క్లిక్ చేయండి. ఇక్కడ చాలా సేవలు వస్తాయి. దేవాలయం బుకింగ్స్, ఫిర్యాదులు పరిష్కరణలు, ఏపీ ఏపీఎస్ఆర్టీసీ సేవలు, కరెంటు బిల్లులు, రెవెన్యూ శాఖ సేవలు, ఆరోగ్య కార్డు సేవలు, పోలీస్ శాఖ సేవలు. మనం ఎగ్జాంపుల్ ఇప్పుడు ఏం చూద్దాం, రెవెన్యూ సేవలు చూద్దాం. అంటే ఎగ్జాంపుల్గా రెవెన్యూ సేవలు ఇక్కడ కింద నిర్ధారించండి దగ్గర క్లిక్ సెలెక్ట్ చేయండి. చేశాక మళ్ళీ మనకు మెసేజ్ వస్తుంది. ఇక్కడ సేవలను అన్వేషండి అన్వేషించండి అంటే దాంట్లో రెవెన్యూ సేవల్లో ఏమేమి సేవలు మనం వాట్సాప్ ద్వారా పొందొచ్చు. వ్యవసాయ ఆధార ధృవపత్రము, ఓబీసీ ధృవపత్రం, ఈ ఈడబ్ల్యూఎస్ ధృవపత్ర certificate, R O R one B, marriage certificate, income certificate, ఇలాగా అంటే టైటిల్ డీడ్స్ అంటే మన పట్టా పాస్బుక్లు, ఇవన్నీ ఇక్కడ పొందొచ్చు. మీకు కావాల్సిన దాన్ని సెలెక్ట్ చేసిన తర్వాత ఇప్పుడు మనం for example title deed passbook select చేస్తే ఇప్పుడు ఇక్కడ ఆధార్ కార్డు ఇవ్వాలి. మన ఆధార్ కార్డు ఇచ్చాక ఇక్కడ ఆధార్ ఆధార్ని నిర్ధారించండి దగ్గర క్లిక్ చేసిన తర్వాత మళ్ళీ ఇలాగా ఈ ఈ నెంబర్తో మనం అనేక సేవలు పొందొచ్చు. ఇప్పుడు మనము ఏపీ గవర్నమెంట్ ప్రవేశపెట్టిన వాట్సాప్ సేవల్లో గుడి గుడ్ గుడుల యొక్క దర్శనం సేవలు ఎలా బుక్ చేసుకోవాలో చూద్దాము. ఫస్ట్ దేవాలయ ఇక్కడ దేవాలయ శాఖ సెలెక్ట్ చేసుకోండి. అక్కడ ఏ గుడి టికెట్ దర్శనం కావాలంటే ఆ గుడి సెలెక్ట్ చేసుకోండి. మనం ఫర్ ఎగ్జాంపుల్ కాణిపాకం సెలెక్ట్ చేసుకుందాము. ప్రతి దగ్గర మన దర్శనము సేవ ఏది కావాలంటే అది సెలెక్ట్ చేసుకోవచ్చు. కాణిపాకం సెలెక్ట్ చేసుకున్నాక ఇక్కడ దర్శనం సెలెక్ట్ చేసుకుందాము. ఇక్కడ నిర్ధారించండి కింద. ఇప్పుడు నిర్ధారించాక మన డీటెయిల్స్ అడుగుతుంది. ఇక్కడ దర్శనం దగ్గర సెలెక్ట్ చేయండి. సెలెక్ట్ చేశాక ఏ ఏ టైప్ ఆఫ్ దర్శనం కావాలి సెలెక్ట్ చేసుకోవాలి. మనము ఇక్కడ ఏదో ఒక దర్శనం, సిరుగు దర్శనం సెలెక్ట్ చేసుకుందాము. డేట్ ఏ డేట్లో కావాలో ఆ డేట్ సెలెక్ట్ చేయండి. మనకు టికెట్లు అందుబాటులో ఉన్నాయా, ఎన్ని ఉన్నాయా అవి కూడా వస్తాయి. ఇప్పుడు ఏ టైంలో సెలెక్ట్ దర్శనం కావాలో ఆ టైం సెలెక్ట్ చేయండి. కింద కొనసాగించిన దగ్గర క్లిక్ చేయండి. ఎంతమంది వెళ్తున్నారు దర్శనానికి, ఎంతమందికి టికెట్లు కావాలి ఇక్కడ సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ పేరు, డేట్ ఆఫ్ బర్త్, లింగము, అదే ఇలా సెలెక్ట్ చేసుకొని మీ date of birth as per proof, మరి కింద ఐడి ప్రూఫ్, ప్రూఫ్ అంటే ఆధార్ కార్డు కానీ, డ్రైవింగ్ లైసెన్స్ కానీ, passport, ration card, voter I D, PAN card ఏదైనా సెలెక్ట్ చేసుకోవచ్చు. చేసుకున్నాక దాని నెంబర్ కింద ఇవ్వండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నేను ఒక వ్యక్తి సెలెక్ట్ చేసుకుంటాను టికెట్. చేసుకున్నాక ఇప్పుడు మనం పేమెంట్కి వెళ్దాము. డీటెయిల్స్ అన్నీ ఫిల్ చేసి నేను నేమ్ ఫిల్ చేశాను, డేట్ ఆఫ్ బర్త్ ఫిల్ చేశాను, ఇంకా ఐడి ప్రూఫ్ ఫిల్ ఏదో ఒకటి సెలెక్ట్ చే పాన్ కార్డ్ సెలెక్ట్ చేస్తాను. ఎగ్జాంపుల్ మాత్రం ఇది. పాన్ కార్డ్ సెలెక్ట్ చేసుకున్నాక పాన్ కార్డ్ నెంబర్ ఇవ్వాలి. ఇక్కడ కింద టిక్ భవిష్యత్తులో ఉపయోగం కోసం డేటా అంటే మీరు ఇక్కడ ఫిల్ చేసినట్టు ఫ్యూచర్లో యూజ్ చేసుకోవాలంటే ఇక్కడ అక్కడ టిక్ మార్క్ పెడితే ఫ్యూచర్లో ఎప్పుడైనా బుక్ చేసుకోవాలంటే ఇవన్నీ ఆటోమేటిక్గా వస్తాయి. లేదు మాకు సేవ్ చేసుకోవాల్సిన అవసరం లేదంటే ఇక్కడ టిక్ తీసేయండి కింద. తర్వాత కొనసాగించిన దగ్గర క్లిక్ చేయండి. ఇక్కడ మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోండి మీరు ఫిల్ చేసిన డీటెయిల్స్. కింద క్లిక్ చేయండి. క్లిక్ చేశాక మనకు పేమెంట్ ఎలా చేయాలి, యూపీఐలో చేయొచ్చు, లేదంటే క్రెడిట్ కార్డ్, డెబిట్ కార్డులలో చేయొచ్చు. ఇక్కడ ఏ ఏ పద్ధతి అయినా సెలెక్ట్ చేసుకోవచ్చు. మనం యూపీఐ సెలెక్ట్ చేద్దాము. నేను ఇతర పద్ధతులు జస్ట్ రెఫరెన్స్ కోసం సెలెక్ట్ చేశాను. అలా అయినా పే చేయొచ్చు, లేదంటే యూపీఐ ద్వారా అయినా పే చేయొచ్చు. యూపీఐ సెలెక్ట్ చేస్తే మనకు Google Pay, PhonePe, U P I, other U P I apps ఏది కావాలంటే అక్కడ వచ్చి పే చేయొచ్చు. ఇక్కడ రివ్యూ అండ్ పే కొడితే ఇప్పుడు మనము ఆ నెంబర్కి గవర్నమెంట్ ఇచ్చిన నెంబర్ హాయ్ అని పెట్టి సెలెక్ట్ సర్వీస్ చేసుకోవాలి. సర్వీస్ సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ ఫిర్యాదులు మనం ఆల్రెడీ పబ్లిక్ గ్రీవెన్స్ పోర్టల్లో ఏమన్నా ఫిర్యాదు ఇచ్చింటే ఆ ఫిర్యాదు స్టేటస్ కూడా ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. లేదు ఫిర్యాదు మీద మన అభిప్రాయం ఉంటే సరిగా చేశారా లేదా అనేది కూడా ఇక్కడ మనం ఇవ్వచ్చు. ఇక్కడ ఇంకా ఏపీఎస్ఆర్టీసీ సేవలు కూడా ఇక్కడ book bus booking, bus cancellation, ticket cancellation అవి కూడా చేసుకోవచ్చు. మనం బస్ బుకింగ్ చూద్దాము. ఇక్కడ బస్ బుకింగ్ సెలెక్ట్ చేసి నిర్ధారించండి. తర్వాత కింద ఆప్షన్ వస్తుంది, ఇప్పుడే బుక్ చేయండి, అక్కడ క్లిక్ చేయండి. ఎక్కడ నుంచి వెళ్ళాలో అక్కడ క్లిక్ చేయండి. ఫర్ ఎగ్జాంపుల్ మనం హైదరాబాద్ ఆర్ లేదంటే విజయవాడ విజయవాడ క్లిక్ చేద్దాము. విజయవాడ క్లిక్ చేశాక అన్వేషించండి అంటే సెర్చ్ చేయండి. క్లిక్ అన్వేషించిన దగ్గర క్లిక్ చేయాలి. చేశాక ఎక్కడి నుంచి విజయవాడ ఎయిర్పోర్టు అలా విజయవాడ సెలెక్ట్ చేసుకున్నాము. ఎక్కడి వరకు మన ఎగ్జాంపుల్ తిరుపతి బుక్ చేసుకుందాం అనుకుందాము. తిరుపతికి టైప్ చేశాక కింద అన్వేషించండి క్లిక్ చేయండి. తిరుపతిలో ఎక్కడ తిరుపతి, తిరుమల అట్లా తిరు తిరుపతి క్లిక్ చేసుకున్నాము. డేట్ ఏ డేట్ వెళ్ళాలో ఆ డేట్ సెలెక్ట్ చేసుకోండి.
కింద సెట్ ముందుకు వెళ్ళండి దగ్గర క్లిక్ చేయండి. మనకి ఏ బస్ కావాలి, ఏసీ, నాన్ ఏసీ, ఆల్ ఏవైనా సెలెక్ట్ చేసుకోవచ్చు. మనం ఆల్ సెలెక్ట్ చేశాక కింద ఏ బస్సులు సర్వీసులు అవైలబుల్లో ఉన్నాయో అన్నీ చూపిస్తుంది. మనకు నచ్చిన బస్సుని సెలెక్ట్ చేసుకోవచ్చు. మనం ఫర్ ఎగ్జాంపుల్ ఒక బస్సు సెలెక్ట్ చేద్దాం. ఇక్కడ సెలెక్ట్ చేసుకున్నాక మనం ఆ బస్సు ఎక్కడ స్టార్ట్ అవుతుందో ఆ పాయింట్ సెలెక్ట్ చేసుకోవాలి. మనం ఎక్కడ ఎక్కుతామో ఆ బస్ స్టాప్, నెక్స్ట్ ఎక్కడ దిగాలో ఆ బస్ స్టాప్ కూడా మనం సెలెక్ట్ చేసుకోవాలి. అది సెలెక్ట్ చేసుకున్నాక మళ్ళీ ఫర్దర్గా మనం ఏ ఏ సీట్లు ఖాళీ ఉన్నాయో అవి వస్తాయి. అది విండో సీటు are మధ్యలో సీటు అన్నీ డీటెయిల్డ్గా వస్తుంది, లాస్ట్ సీటు అలాగా. సో మనము విండో సీట్ అంటే కిటికీ అనే అది సెలెక్ట్ చేసుకోవాలి. ఏ సీట్ కావాలంటే ఆ సీటు, ఆ సీట్ సెలెక్ట్ చేసుకున్న మనం for example six number seat select చేసుకున్నాము. వివరాలను నిర్ధారించండి కింద లాస్ట్లో టిక్ చేసి సీటు కన్ఫర్మ్ చేసుకోవాలి. తర్వాత మన మొబైల్ నెంబరు, ఈమెయిల్ ఐడి, పేరు అన్నీ ఇవ్వాలి. మన మొబైల్ నెంబర్ ఆల్రెడీ మన డిఫాల్ట్ నెంబర్ వచ్చేస్తుంది, పిక్ చేసేస్తుంది అది. సో మనం seat once again seat select చేసుకోవాలి. అంటే మనం జనరల్ పబ్లిక్ అది సెలెక్ట్ చేసుకోవాలి. ఇంకా నేము, ఏజ్ సెలెక్ట్ చేసుకొని ఏదో ఒక అంటే రెఫరెన్స్కి ఇస్తున్నాను నేను ఇక్కడ. సెలెక్ట్ చేసుకున్నాక ఈమెయిల్ ఐడి కూడా మ్యాండేటరీ ఇక్కడ, లేదంటే మనం ఫర్దర్గా వెళ్ళాము. నేను రెఫరెన్స్కి ఏదో ఒక ఈమెయిల్ ఐడి ఇస్తున్నాను. అవన్నీ ఇచ్చాక వివరాలకు వివరాలను నిర్ధారించండి కింద క్లిక్ చేయాలి, ఎనేబుల్ అవుతుంది. ఇక్కడ మనం ఫ్యూచర్లో ఈ సేవ్ చేసుకొని యూజ్ చేసుకోవచ్చు అంటే సేవ్ ఇక్కడ టిక్ చేయాలి. లేదు ఈ డీటెయిల్స్ ఫర్దర్గా అవసరం లేదంటే ఫ్యూచర్ బుకింగ్ అప్పుడు టిక్ తీసేసుకున్నా పర్లేదు. ఇప్పుడు మళ్ళీ ఒకసారి రివ్యూ చేసుకోవచ్చు మనము, డీటెయిల్స్ కరెక్ట్గా ఉన్నాయా లేదా, మనం ఇచ్చినవన్నీ, మనం వెళ్ళే డేటు, టైము, అమౌంటు, మన నేము అన్నీ చెక్ చేసుకోవచ్చు. ఎక్కడ ఎక్కాలి, ఎక్కడ దిగాలి. తర్వాత అన్నీ సరే అంటే కన్ఫర్మ్ చేసుకోవాలి. కన్ఫర్మ్ చేసుకున్నాక పేమెంట్ ఎలా చేయాలి, యూపీఐ ద్వారా పే చేయొచ్చు, లేదంటే debit card, credit card. U P I select చేస్తున్నాను నేను రెఫరెన్స్కి. ఇక్కడ పే పే అండ్ రివ్యూ చేయొచ్చు, లేదంటే పే చేస్తే మనము భీమ్ కానీ పేటిఎం కానీ దేంట్లోంచి అయినా పే చేయొచ్చు. Thank you. ఇప్పుడు మనము ఏపీ గవర్నమెంట్ వాట్సాప్ నెంబర్లో కరెంటు బిల్లు ఎలా కట్టాలో చూద్దాము. ఇక్కడ ఎనర్జీ సేవల దగ్గర క్లిక్ చేయండి. అక్కడ క్లిక్ చేశాక మన సర్వీస్ నెంబర్ ఎంటర్ చేయాలి. నేను ఫర్ ఎగ్జాంపుల్ ఏదో ఒక నెంబర్ ఇస్తున్నాను రెఫరెన్స్కు, ఏదో ఒక నెంబర్ టైప్ చేద్దాము.
చేస్తే అది వర్క్ అవ్వట్లేదు. మనం కరెక్ట్ నెంబర్ ఇస్తేనే అది పనిచేస్తుంది. సో మనం ఇప్పుడు కరెక్ట్ నెంబర్, మన సర్వీస్ నెంబర్ చూసుకొని క్లిక్ చేద్దాము. సరే, సరైన నెంబర్ కాదని చెప్తుంది. సో మనం కరెక్ట్ నెంబర్ చెక్ చేసుకొని ఇక్కడ టైప్ చేద్దాము. టైప్ చేశాక కన్ఫర్మ్ క్లిక్ చేయండి. క్లిక్ చేశాక మళ్ళీ ఆప్షన్స్ వస్తాయి మనకి. అంటే మన current bill, present month bill చూడొచ్చు, లేదంటే మనం ఏమైనా కంప్లైంట్ ఇచ్చింటే అవి చెక్ చేసుకోవచ్చు, ఇంకా ఇతర ఏవైనా సర్వీసెస్ చెక్ చేసుకోవచ్చు. మనం బిల్ చెక్ చేద్దాము. కరెంట్ మంత్ బిల్లు క్లిక్ చేసి నిర్ధారిద్దాము. ఇప్పుడు మనకు ఆప్షన్స్ మళ్ళీ వస్తాయి. ఇక్కడ ఇప్పుడే కొనసాగి క్లిక్ చేయండి. ప్ర ప్రజెంట్ మంత్ బిల్ సెలెక్ట్ చేసుకోవచ్చు, లేదంటే లాస్ట్ మంత్ బిల్లు, లేదంటే ప్రస్తుత కరెంటు బిల్లు ఈ నెల బిల్లు అయినా చూడొచ్చు. గత బిల్లు అంటే ముందు ఎన్ని నెలలదైనా చూడ ఎన్ని నెలలని సెలెక్ట్ చేసుకొని చూసుకోవచ్చు. ఇక్కడ మనం ప్రజెంట్ బిల్ చూస్తే ప్రజెంట్ బిల్లు ఇంకా ఏం జనరేట్ అవ్వలేదని వస్తుంది. సో మనం బిల్ జనరేట్ అయ్యి ఇక్కడ చేస్తే ఇక్కడ పేమెంట్ కూడా చేసేయచ్చు. యూపీఐ ఆప్షన్ సెలెక్ట్ చేసి కన్ఫర్మ్ చేసుకొని అమౌంట్ చూసుకొని ఇప్పుడు మనకు బిల్ అమౌంట్ ఏం లేదు అని ఇలా వస్తుంది. ఎందుకంటే మనం ఏపీ గవర్నమెంట్ వాట్సాప్ నెంబర్లో సీఎం రిలీఫ్ ఫండ్ స్టేటస్ తెలుసుకుందాము. ఇక్కడ సెలెక్ట్ ఆప్షన్ దగ్గర సీఎం సిఎంఆర్ఎఫ్ సేవలు సెలెక్ట్ చేయండి. అక్కడ క్లిక్ చేశాక మన యొక్క you unique I D number click చేయాలి. సీఎం రిలీఫ్ ఫండ్ యొక్క యూనిక్ ఐడి నెంబర్ క్లిక్ చేశాక కింద నిర్ధారించండి దగ్గర క్లిక్ చేయాలి. మనం ఏదో ఒక నెంబర్ ఇద్దాము రెఫరెన్స్కి. ఇచ్చాక నిర్ధారించండి దగ్గర క్లిక్ చేయండి. అక్కడ ఇచ్చాక అది మనం కరెక్ట్ నెంబర్ ఇవ్వలేదు కాబట్టి రావట్లేదు. కరెక్ట్ నెంబర్ వస్తే ఇక్కడ స్టేటస్ తెలిసిపోతుంది. మనము ఏపీ వాట్సాప్ గవర్నమెంట్ వాట్సాప్ నెంబర్లో నీటి పన్ను, ఇంకా ట్రేడ్ లైసెన్స్ మొదలగు సేవలు ఎలాగో చూడాలో చూద్దాము. ఇక్కడ సిఐ సిడిఎంఏ సేవలు సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్నాక మనకి ఆప్షన్స్ వస్తాయి. ఆ ఆప్షన్స్ ఇక్కడ సేవను ఎంచుకోండి. అక్కడ క్లిక్ చేయండి. క్లిక్ చేశాక అప్లికేషన్ స్టేటస్ దగ్గర క్లిక్ చేయండి. కింద సెలెక్ట్ చేసుకోండి సమర్పించండి దగ్గర. నెక్స్ట్ ఆప్షన్స్ వస్తాయి, మల్టిపుల్ ఆప్షన్స్. ఇక్కడ క్లిక్ చేయండి దగ్గర క్లిక్ చేయండి.
ఇక్కడ అప్లికేషన్స్ ఇచ్చి అంటే స్టేటస్ ఏందని తెలుసుకోవచ్చు. ఆస్తి పన్ను, ప్రాపర్టీ ట్యాక్స్, నీటి charge, water charges, drainage connection, trade licence, వివాహ మ్యారేజ్ సర్టిఫికేట్, ఇవన్నీ సర్వీసెస్ స్టేటస్ తెలుసుకోవచ్చు. ప్రాపర్టీ ట్యాక్స్ సెలెక్ట్ చేసుకున్నాము ఎగ్జాంపుల్గా. ఇప్పుడు కొత్త ప్రాపర్టీ ట్యాక్స్ ఎంత అవుతుంది, టైటిల్ బదిలీ, విలీనము, దెబ్బతీసింది, ఇలా మొదలుగా ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవచ్చు. వాటర్ ఛార్జెస్ అయితే వాటర్ ఛార్జెస్ కొత్త వాటర్ ట్యాప్ కనెక్షను, మళ్ళీ reconnection, change in the name, connection closing, ఇలాంటి ఆప్షన్స్ సర్వీసెస్ యూజ్ చేయొచ్చు. నెక్స్ట్ డ్రైనేజ్ కనెక్షను అంటే ఫ్రెష్గా డ్రైనేజ్ కనెక్షన్ ఇవ్వడము లేదా చేంజ్ చేయడము, ఈ ఆప్షన్ సెలెక్ట్ చేసుకొని సర్వీసెస్ యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ట్రేడ్ లైసెన్స్ అంటే బిజినెస్ వాళ్ళు లైసెన్స్ పొందాలంటే కొత్త బిజినెస్ ఆల్రెడీ ఉండేది రెన్యువల్ లేదంటే లైసెన్స్ క్లోజ్ చేయడము, ఇలాంటి సర్వీసెస్ చూసుకోవచ్చు. మ్యారేజ్ అప్లికేషన్ ఇక్కడ చూసుకోవచ్చు. ఫ్రెష్గా మ్యారేజ్ సర్టిఫికేట్ అప్లై చేసుకోవడము, లేదంటే ఆల్రెడీ ఇచ్చిన మ్యారేజ్ మ్యారేజ్ సర్టిఫికేట్ మళ్ళీ కాపీ ఒకటి కావాలంటే పొందొచ్చు ఇక్కడి నుంచి. అంటే డిస్టిక్ ఏ మండలం అయితే ఆ మండలం అవి సెలెక్ట్ చేసుకొని ఆల్రెడీ ఇచ్చిన నెంబర్, ఆల్రెడీ అప్లై చేసిన నెంబర్ సెలెక్ట్ చేయాలి. మొబైల్ నెంబర్ సెలెక్ట్ చేసి కొనసాగిస్తే మనకు అక్కడ డీటెయిల్స్ వస్తాయి. ఇలా ఇవన్నీ మనం గో ఏపీ గవర్నమెంట్ వాట్సాప్ నెంబర్తో పొంద మనము ఏపీ గవర్నమెంట్ వాట్సాప్ నెంబర్లో రెవెన్యూ సేవలు ఏమేమి ఉన్నాయి, ఎలా పొందొచ్చో చూద్దాము. ఇక్కడ సెల్ సేవను సెలెక్ట్ చేసుకోండి. దగ్గర ఇక్కడ రెవెన్యూ సేవను ఎంచుకోండి దగ్గర క్లిక్ చేయండి. క్లిక్ చేశాక మనకు మల్టిపుల్ ఆప్షన్స్ వస్తాయి. ఇక్కడ రెవెన్యూ సేవల దగ్గర క్లిక్ చేయండి. ఈ రెవెన్యూ సేవల దగ్గర క్లిక్ చేసి నిర్ధారించండి. నిర్ధారించాక మళ్ళీ మనకు మల్టిపుల్ చాలా ఆప్షన్స్ వస్తాయి, ఏమేమి సర్వీసులు వాట్సాప్లో పొందగలమో. ఇప్పుడు ఇక్కడ సేవలను అన్వేషించండి దగ్గర క్లిక్ చేయండి. క్లిక్ చేశాక మనకి మల్టిపుల్ సర్వీస్ పొందొచ్చు. లైక్ అగ్రికల్చర్ ఆదాయం ఎంత ఉంది సర్టిఫికెట్, కుటుంబ సభ్యుల certificate, O B C certificate, E W S certificate, no income certificate, water certificate, title deed passbook, title deed income cum passbook certificate, marriage certificate, one B certificate, computerized adangal, income certificate, integrated certificate renewal, reissue, ఇలా చాలా సర్వీసెస్ ఇక్కడ పొందొచ్చు. మనం ఇక్కడ ఎగ్జాంపుల్గా title deed passbook printing click చేద్దాము. ఇక్కడ ఆధార్ నెంబర్ ఇవ్వాలి. మనము ఏదో ఒక ఆధార్ నెంబర్ ఇద్దాము రెఫరెన్స్కి. ఆధార్ నెంబర్ ఇస్తే ఇక్కడ ఇచ్చాక మనకు ఒక ఓటీపీ వస్తుంది. ఓటీపీ వచ్చాక ఓటీపీ ఎంటర్ చేస్తే మన డీటెయిల్స్ అన్నీ వస్తాయి. మన నేము అండ్ అదర్ డీటెయిల్స్, మన ల్యాండ్ డీటెయిల్స్ సెలెక్ట్ చేయాలి. మన ల్యాండ్ డీటెయిల్స్, సర్వే నెంబరు, ఇంకా మిగతావి సెలెక్ట్ చేసి ఇక్కడ స్టేట్, ఏ స్టేట్ మనం ఆంధ్రప్రదేశా లేకపోతే పక్క స్టేటా సెలెక్ట్ చేయాలి. సెలెక్ట్ చేశాక ఓటీపీ పంపించండి దగ్గర క్లిక్ చేస్తే అక్కడ ఓటీపీ వచ్చింది. ఓటీపీని ఎంటర్ చేయాలి. ఎంటర్ చేశాక మన ల్యాండ్ సర్వే నెంబరు, మండలు, డిస్టిక్ అవన్నీ సెలెక్ట్ చేసిన తర్వాత మనకు అవి ఆ డీటెయిల్స్ అన్నీ మనం ఇక్కడ నుంచి పొందొచ్చు. ప్రతి ఇక్కడున్న ప్రతి సర్వీస్కి ఆధార్ మ్యాండేటరీ. మన ఏపీ ఏపీ గవర్నమెంట్ వాట్సాప్ నెంబర్లో ఆరోగ్య సేవలు ఎలా పొందాలో చూద్దాం. ఆరోగ్య కార్డు సేవలు ఇక్కడ ఇక్కడ ఆరోగ్య సే కార్డు సేవల దగ్గర క్లిక్ చేయండి. క్లిక్ చేశాక నిర్ధారించండి క్లిక్ చేయండి క్లిక్ చేయండి. తర్వాత మనకి ఆప్షన్స్ వస్తాయి. ఇక్కడ ఆప్షన్స్ ఇక్కడ చెల్లించు దగ్గర సెలెక్ట్ చేయండి. ఎన్టీఆర్ వైద్య కార్డు సేవ అప్డేటు లేదా స్టేటస్ చెక్ చేయడానికి చెల్లించు దగ్గర క్లిక్ చేసి మనము అప్డేట్ లేదా కార్డ్ స్టేటస్ తెలుసుకోవచ్చు. పైన అప్డేట్ సెలెక్ట్ చేసుకోండి అప్డేట్ చేయాలంటే, లేదా అప్డేట్ చేసి మన ఆధార్ నెంబరు డీటెయిల్స్ ఇవ్వాలి. కింద ఆధార్ డీటెయిల్స్ నిర్ధారించండి దగ్గర క్లిక్ చేస్తే మనకు ఓటీపీ వస్తుంది. అక్కడ డీటెయిల్స్ సబ్మిట్ చేశాక మన డీటెయిల్స్ వస్తాయి. అవి చూసి అప్డేట్ చేసుకోవచ్చు. ఈ విధంగా యూజ్ చేసుకోవచ్చు. మనము ఏపీ గవర్నమెంట్ వాట్సాప్ నెంబర్లో పోలీస్ సేవలు ఎలా ఏమేమి ఉన్నాయి, ఎలా చేసుకోవచ్చో చూద్దాము. ఇక్కడ సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ కింద పోలీస్ శాఖ సేవలు సెలెక్ట్ చేయండి. ఇక్కడ పోలీస్ శాఖ సేవలు సెలెక్ట్ చేశాక కింద నిర్ధారించండి. నిర్ధారించాక మనకు మల్టిపుల్ ఆప్షన్స్ వస్తాయి. ఇక్కడ చెల్లించే దగ్గర క్లిక్ చేయండి. ఇక్కడ మనం ఏమన్నా మిస్ అయిన సర్టిఫికేట్స్, ఆర్టికల్స్, మొబైల్స్ అట్లా ఏం ఏమైనా తప్పు అయింది కంప్లైంట్ చేసుకోవచ్చు. ఇక్కడ క్లిక్ చేశాక మన ఆధార్ నెంబర్ ఇవ్వాలి. ఆధార్ నెంబర్ ఇచ్చాక ఓటీపీ వస్తుంది. ఓటీపీ వచ్చాక మనము అంటే మనము ఏం కంప్లైంట్ చే చేయదలుచుకున్నామో అవి కంప్లైంట్ చేయొచ్చు. ఈ ఈ విధంగా ఉపయోగించుకోవచ్చు.